ఫ్రెండ్స్ ఇది ఫ్రెండ్స్ ఇది హైదరాబాద్లోని ఒక పెద్ద అపార్ట్మెంట్. ఇది అపార్ట్మెంట్ అంటే ముప్పై నలభై అంతస్తులు ఉంటుంది ఈ అపార్ట్మెంట్. ఇది కింద పార్కింగ్, వెహికల్ పార్కింగ్. ఇది వెహికల్ పార్కింగ్, ఎగ్జిట్ అంతా ఇది కింద నుంచి వస్తారనమాట. చూడు పెద్ద ఎట్లా ఉందో చూడు రీ. కిందనే కనీసం ఒక పది ఎకరాల వెడల్పు ఉంటుంది కావచ్చు. నేను నేనే కిందికి వచ్చిన నాకు ఇది అంతు దొరకట్లేదు. ఎవరైనా కొత్త వ్యక్తులు అంటే అపార్ట్మెంట్స్లో తిరగని వాళ్ళు ఎవరైనా వస్తే ఇక్కడ ఆగమే పరిస్థితి. మొత్తం ఇవే. ఇగో చూడరు ఎంత దూరం ఉంది మొత్తం. సినిమాల్లో కూడా ఇలాంటివి చూపించలేదు, అంత పెద్దగా ఉన్నది. కిందనే దాదాపు పది ఎకరాలు ఉంటుంది.